అది మనం చేయరాదు.
అవి కొద్దిగా ఈ 30 డేస్ కదా సార్, అది చేయాలంటే ఎక్కువ మనకు ఈ ల్యాండ్ పాండ్స్ లేవు సార్. ఎడతన పాండ్స్ ఉండాలి సార్. ఎడతన పాండ్స్ కొన్ని ఎకరాలు ఉండాలి. మనము నర్సరీ స్టేజ్ సార్. ఇది నర్సరీస్ అంటే నర్సరీస్ ఉండాలి సార్. ఈ సీడ్ని అందులో డంప్ చేయాలి సార్. మళ్ళీ ఇది రొటేషన్ జరుగుతూ ఉండాలి సార్.
తినతందుకు పెంచుతుండ్రా మరి?
జిల్లా లెవెల్ సార్
ఏడ సప్లై చేయలేదుగా.
మొన్న చేసినాం సార్. రెడీ ఉంది సార్.
అంటే మీకు ఏం problem? Transportation.
Only packing, transportation వాళ్ళు సమకూర్చుకుంటారు సార్. మేము ఇక్కడ ప్యాకింగ్ చేసి ఇస్తాం సార్. ఇప్పుడు మున్సిపాలిటీలో వాళ్ళు ఉంటారు.
So at least in your division you try to cover.
7 డేస్లో ఎవ్రీ ఫ్రైడే is ఒకటి మన క్లీనింగ్ డే అన్నది.
అంటే ఇప్పుడు మోరీ ఉంది, 1 కిలోమీటర్ ఉంది అనుకుందాం. ఎన్ని ఎన్ని పాయింట్లలో
స్టాగ్నెట్ ఎక్కడ ఉందో ఉన్నావు సార్ అక్కడ
చిన్న చిన్న గుంటలు కూడా వేద్దాం సార్. వీటిలో కాకుండా చెరువుల్లో వేస్తాం సార్.
వేయండి.
ఇది సెల్ఫ్ స్టాకింగ్ అయితే సార్, సెల్ఫ్ స్టాకింగ్తో
మెయిన్ ఫిష్ ఎక్కడ ఉంది?
బ్రూడ్ ఫిష్
ఇప్పుడే చేస్తే కదా.
బ్రూడ్ ఫిష్కి ఇంజెక్ట్ చేస్తారు.
జారాచారు సార్. ఇందులో ఈ మూడిట్లలో వేసి సార్ ఇలాంటి సార్ ఇందులో ఎగ్గేస్తాం సార్.
స్పాన్ సార్.
ఎగ్గేస్తే ఇట్లా ఆన్ చేసినప్పుడు ఈ బుడగలు బుడగలు వచ్చేసి ఆ ఎగ్ అనేది కింద పడకుండా ఎగ్జాంపుల్ కోసం పెట్టినాం సార్. ఇప్పుడు మన వెళ్ళిపోతుంది. ఇందులో ఆఫ్ పెట్టుకుంటాం సార్. షవర్స్ పెట్టుకుని అది ఇదంతా ఇందులోకి వెళ్ళి ఇది పడిపోతుంది సార్. ఈ ఎగ్ అనేది బయటకు రాదు.
ఇటు రాదు.
రాకుండా ఈ 72 అవర్స్లో జస్ట్ 12 అవర్స్ తర్వాత ఈ ఎగ్ అనేది పలిపోతుంది సార్. పలిపోగానే ఆ స్పాన్ అనేది బయటకు వస్తుంది. అది మళ్ళీ తోక కండ్లు మెల్లిగా ఇలా ఇళ్ళలో డెవలప్మెంట్ అయ్యి 72 అవర్స్ తర్వాత మనము దీన్ని తీసుకెళ్ళి 3 డేస్ తర్వాత
అటు.
దీన్ని హాపా అంటాం సార్.
దాంట్లో వేస్తాం సార్.
యాక్చువల్లీ
దీంతో లాగి మనం ఇస్తాం సార్. ఈ వలలు కొంచెం టైప్స్ ఉంటాయి సార్. అందులో
సో ఇందులో మీకు సీడ్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఫ్రై అంటారా దాన్ని?
ఇది ఫ్రై దశ సార్. 1 ఇంచు నుంచి 24 డేస్ దాన్ని ఫ్రై అంటాం సార్. 24 డేస్ రోజుకు ఒక ఎంఎం పెరుగుతుంది సార్.
ఓకే.
సో 1.5 మంత్లో 45 డేస్లో 31, 30 to 35, 40 mm వస్తుంది సార్.
కొద్దిగా బర్డ్స్ ఈ నీరు వాకిలు ఉంటాయి సార్, అవి కూడా ఆలకుండా నెట్స్ పైనకి వెళ్ళి వేస్తాం సార్.
నెట్ పైన వేస్తారు.
ఎందుకంటే
చేయొచ్చు కదా.
అది సార్ కమిషన్ రాసాం సార్. అది లాంచ్ కాగానే సప్లై చేస్తాం సార్. ఇది మన దగ్గర చేసాం సార్. మన
ఇదేంటిది?
ఇది రవాట సార్,
రోహు సార్, రోహు శిలావతి.
రోహు.
రోహు జాతి పట్టుకో
పైకి ఇంకా పట్టుకో, మంచిగా పట్టుకో. ఇది కొంచెం బాగా
సార్. ఇది సప్లై
ఇంచు పావు నుంచి ఇంచున్నర ఉండాలి, సరిపోయింది సార్. తోక మనకు ఒక
మనకు ఇది చైనీస్ హ్యాచరీ సార్. అది చిన్నగా ఉంది కదా సార్, దాన్ని పెద్ద చేశారు సార్. ఇందులో 1 కరోడ్ వరకు ఒక రోజులో తీయచ్చు సార్.
దీనికి 50 lakhs sir. ఇది మూడు ఉన్నాయి సార్.
3
బ్రీడింగ్ పూల్ అంటే మేల్ ఫీమేల్ ఇంజెక్షన్ ఇచ్చి దాంట్లో వేస్తాం.
ఇప్పుడు ఇది యూటిలైజేషన్ లేదా?
లేదు సార్, ఇవి నర్సరీస్ ఉన్నాయి సార్. మన స్పాన్
నర్సరీస్
ప్రొడక్షన్ పెరుగుద్ది.
బ్రీడర్స్ అంటే పక్క చెరువుల వాళ్ళు ఇవ్వాలి సార్ మనకు, ముందు పడిన వాళ్ళు. యాక్చువల్గా ఇది చెరువు మనదే సార్. అక్కడ అనవసరంగా సంఘం చేయడంతో ఈ సోన్పేట చెరువు మన డిపార్ట్మెంట్ సార్, డిపార్ట్మెంట్ ఉంచుకుంది.
దీన్ని యూటిలైజ్ చేయాలంటే ఏం చేయాలి?
యూటిలైజ్ చేయాలంటే రా వాటర్ ఒకటి రావాలి సార్. బ్రీడర్ పాండ్స్ అక్కడ ఉన్నాయి, అక్కడ మనకు 3 బ్రీడర్ పాండ్స్ ఉన్నాయి పెద్ద సార్. ఇవేమో ఇక్కడ ఉన్నాయి, దీన్ని యూజ్ చేస్తున్నాం సార్. సో.